Welcome to my YouTube channel Ramesh online. నేడు ఉదయం 11 గంటలకు జరగనున్న ఏపీ క్యాబినెట్ సమావేశం చర్చించే అంశాలు ఇవే. వీటికి గ్రీన్ సిగ్నల్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన గురువారం నేడు ఉదయం 11 గంటలకు కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై మంత్రులు చర్చించనున్నారు. వాటిలో ముఖ్యంగా విశాఖ పంచగ్రామాల సమస్యపై శాశ్వత పరిష్కారం చూపించాలనే అంశంపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. గత కేబినెట్లో పరిష్కార మార్గం చూపించినప్పటికీ భూములకు సంబంధించిన ప్రత్యామ్నాయంపై ఆమోదముద్ర పడలేదు. ఈ భేటీలో ఆ భూముల కేటాయింపుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డులో ఆమోదించిన 44,776 కోట్ల రూపాయల విలువైన 15 ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే ఈ నెలాఖరులో జరిగే ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపైన ఈ కేబినెట్ భేటీలో మంత్రులు చర్చించనున్నారు. అలాగే రాష్ట్రంలో జరగబోయే 2 పట్టభద్రులు, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలపైన చర్చించనున్నారు. ఎన్నికల వ్యూహాలపైన ఆయా జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులకు సీఎం చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తోంది. ఇక రాష్ట్రంలోని ఉన్నత విద్యా మండలికి సంబంధించి ఒక ప్రత్యేక కమిషనరేట్ ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఈ అంశంపైన కూడా కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉందని కూటమి నేతలైతే అంటున్నారు. ఈ అంశాలపైనైతే నేడు జరిగేటువంటి ఏపీ కేబినెట్ సమావేశంలో ముఖ్యంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది.